హాయ్ అండి, ఇలా ఎప్పుడు మీరు చేసుండ్రు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చెప్తే మీరు నమ్మరు. మా పాపకైతే దీన్ని లంచ్ బాక్స్లోకి సైడ్ డిష్గా పెట్టించానండి. స్కూల్లో కాకుండా ఇంట్లో వచ్చి అడిగి మరీ పెట్టుకొని తినిందండి. అంత అల్టిమేట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. రండి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకొని ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. చిన్నవిగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకునేసి స్కిన్ తీసేసిన తెల్లగడ్డలు కూడా వేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకునేద్దాము. మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకుందాము. ఎర్రగడ్డలు బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత చిల్లీ పౌడర్ ఒక స్పూను, కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక స్పూను, పసుపు, ధనియాల పొడి ఒక స్పూన్ అయితే వేసేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుందామండి. మొత్తాన్ని అయితే బాగా అయితే కలిపేసుకుందాము. ఉల్లగడ్డల్ని ఈ విధంగా చిన్న చిన్నగా దబ్బలుగా కట్ చేసుకునేసి కుక్కర్లో వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ వేసి ఒకే ఒక విసులు పెట్టారంటే నిండా మెత్తగా లేకుండా నిండా గట్టిగా లేకుండా కరెక్ట్గా అయితే కుక్ అయిపోతుందండి. మొత్తాన్ని వేసుకునేసి బాగా అయితే కలిపేసుకోవాలి. చూసారా ఎంత మసాలాలని బాగా పట్టిపోయింది. ఇప్పుడు ఒక స్పూను శనగపిండి అయితే వేసుకుందాము. కచ్చా పచ్చగా దంచిన వేరుశనగలు ఫ్రై చేసి అయితే దంచి అయితే వేసేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మొత్తాన్ని కలిపేసుకునేసి కొత్తిమీర చూసారా ఎంత అందంగా ఉందో. ఆడపిల్లలకి తల్లో పువ్వులు ఎంత అందమో కర్రీకి కొత్తిమీర వేయగానే చూసారా ఎంత అందం వచ్చేసిందో. వేసుకునేసి మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకునేసి దీన్ని చపాతీలోకి, రసం అన్నము, సాంబార్ అన్నం ఎందులో కన్నా చాలా సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.